ఏమిటమ్మా ఆ పిల్లని అలా కొట్టేస్తున్నావు?
ఏం చెప్పమంటారు sir, fifty five inch T V పగల కొట్టేశాడు.
పోనీలే అమ్మా, చిన్నపిల్లాడే కదా.
వాడు పగలగొట్టింది మీ టీవీయే సార్.
తమ్మి పైసలు తెస్తివా?
రాలే. టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
మళ్ళా టైగర్ కి టైం వచ్చిందంటివి కదరా.
ఏ రాలే.
మళ్ళా ఏమే పోవే చెక్కు అంటే.
గీ చీరలు మడత పెడదాందా?
మొరగలేని కుక్కవలే, ఈలరాని నక్కవలే, సీదలేని ముక్కువలే, ఎన్నాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు.
అబ్బా, చీర మార్చుకున్నంత ఈజీగా నా ఇంటి పేరు మార్చుకోనచ్చిన గీంత సాయం చేయవా?
ఆ ఆడోళ్ళు ఏడిసేది మాత్రం అందరూ తెలిసిపోతది, మొగోని ఏడుపు మందు బాటిల్కి మాత్రమే తెలిసిపోతది. అత్తన తెయ్యి.
మా ఇల్లు ఇక్కడ పోయింది, కనిపించలేదు.
ఇల్లు అయిందంట.
ఏహే, ఎప్పుడైనా తప్పు ఒప్పుకున్నావా? పో.
ఇద్దరిది తప్పు ఉంది కదా. సరే నేను సారీ చెప్తా, నువ్వు రిటర్న్ చెప్తావా?
ఓకే.
సరే సారీ.
రిటర్న్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోపపడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
బుజ్జి, నేను మస్తు అందంగా ఉన్నా కదా, అందుకే గా ఎదిరింటి ఆంటీ రెండు గంటల నుంచి మళ్ళా మళ్ళా బయటకు వచ్చి నన్నే చూస్తున్నది.
వాళ్ళ ఆయన ఇంట్లో లేడు బావా, అందుకే చూస్తున్నది.
ఏడికి పోయిండు?
ఆమెకు పిచ్చి తగ్గనీకే టాబ్లెట్లు తీసుకురానికి పోయిండు.
ప్రాబ్లం ఏంటి?
ఈ కుడి కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు.
ఇది వాడమ్మా సరిపోద్ది.
ఏం రాశారు?
క్లిప్ రాసా. ఈ హెయిర్ కింద పడిపోవడం వల్ల కనిపించట్లేదు, పైకి ఎత్తుకుంటే కనిపిస్తుంది.
ఇప్పుడు మా అమ్మాయి ఉందా? చెప్పేది విను. మా అమ్మాయి ఒకడంటే ఇష్టపడి అబ్బా, ఎవడో ఒకటి వేస్తే గాని ఉండలేవా?
ఊరు నుంచి అమ్మ నాన్న వస్తున్నారంట, మీరేమంటారు?
నాలుగు రోజులు ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాను, రావద్దని చెప్పు.
హలో అత్తయ్య, మీ అబ్బాయి ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాడంట, మిమ్మల్ని ఇప్పుడు రావద్దని చెప్పమన్నాడు.
వస్తానని చెప్పింది మీ అమ్మ నాన్న
కాదు, మీ అమ్మ నాన్న.